Hii friends, ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుందా, షోల్డర్ దగ్గర కుట్ అనేది ముందుకు కానీ వెనక్కి కానీ వెళ్తుందా, షోల్డర్ దగ్గర లూజ్ రాకుండా పర్ఫెక్ట్గా మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి చూసారా. ఈ విధంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్ని ఇలా డిజైన్ చేశాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బ్యాక్ సైడ్. అలాగే ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ని అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో ఇలా స్టార్ నెక్కి అలాగే ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేయాలన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రావాలన్నమాట. ఇక్కడ చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళిపోవడం, చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రిందికి రావడం అలాంటివి ఏమీ ఉండవు ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలన్నమాట. ఇది మన మెథడ్. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేయాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పే టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. చూసారా, ఇది ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇలా ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఫస్ట్ లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మీరు అడిగే డౌట్స్ని క్లియర్ చేస్తూ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి ఎల్ స్కేల్ హెల్ప్తో. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి back side folding side cut చేసుకోవాలన్నమాట. అందువల్ల ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ పొడవు అలాగే చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలన్నమాట. మనం మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని ఇలా తీసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ లూజ్ అనేది లేకుండా మనకి చెస్ట్ లూజ్ కరెక్ట్గా రావాలి అంటే ఇలా మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని ఇటు సైడ్ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేస్తే ఎగ్జాక్ట్గా నాకు 19 ఇంచులు వచ్చిందనమాట. అంటే ఈ బ్లౌజ్ 38 సైజ్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ కస్టమర్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచులు అనమాట. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని అయితే కట్ చేస్తాను ఫ్రెండ్స్. బ్లౌజ్ చెస్ట్ లూజ్ 38 ఇంచులు కదా, 38 4 చేత భాగిస్తే 9.5 ఇంచెస్ వస్తుంది. ఫోల్డింగ్ సైడ్ నుంచి ఇలా 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్కి స్ట్రైట్గా నేను నడుము లూజ్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే చెస్ట్ లూజ్కి ఈక్వల్గా అందరికీ నడుము లూజ్ అనేది ఉండదన్నమాట. నడుము లూజ్ అనేది చెస్ట్ లూజ్ కంటే తక్కువ ఉంటుంది. ఎవరికో కొంతమందికి మాత్రమే చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ ఉంటుందన్నమాట. కాబట్టి నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని డ్రా చేశాను కాబట్టి నాకు డాట్స్లో కూడా క్లాత్ సరిపోతుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఇంచెస్ కదా, క్రింది వైపున అలాగే పై వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ 14.5 ఇంచెస్ బ్లౌజ్ పొడవు. నెక్స్ట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్, పై వైపున ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా మనం ఈ ఖర్చుతో సహా 14.5 ఇంచెస్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే 15.5 ఇంచెస్కి ఇలా సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా ఈ మెథడ్లో బ్లౌజ్ని డ్రా చేసుకున్నారంటే షోల్డర్ దగ్గర అస్సలు లూజ్ అనేది రాదు, అలాగే షోల్డర్ పైకి కానీ క్రిందికి కానీ అస్సలు రాదనమాట. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ని చెక్ చేస్తున్నాను. గమనించారా ఫ్రెండ్, నడుము లూజ్ని మెజర్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. చూసారా, ఎగ్జాక్ట్గా 29.5 ఇంచెస్ అనేది నడుము లూజ్ వచ్చిందనమాట. ఇక్కడ బ్లౌజ్ 4 మడతల మీద అంటే 4 ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి టేప్ని ఇలా 4 ఫోల్డింగ్స్తో ఫోల్డ్ చేస్తే మనకి నడుము లూజ్ అనేది వస్తుందన్నమాట. అంటే ఒక్క భాగం అంటే 7.25 ఇంచెస్కి ఒక్క గీత ఎక్కువగా ఉంది, 7 మీద 4 గీతలు అన్నమాట. ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకుంటే చెస్ట్ లూజ్ కంటే ఇంచుమించుగా 2 ఇంచులు ఎక్కువ ఉంది, అంటే డాట్స్లోకి నాకు సరిపోతుంది, సైడ్ జాయింట్స్లోకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంచుమించుగా 3.5 ఇంచెస్ అనేది ఖర్చు దగ్గర నా క్లాత్ ఉందన్నమాట. చూసారా, ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి డాట్స్లోకి పోను, సైడ్ జాయింట్స్లో కూడా క్లాత్ సరిపోతుంది అనమాట. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేశాను అనమాట. ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసేసి ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే 2.5 ఇంచెస్ అనేది షోల్డర్ స్ట్రిప్ ఉంది. ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా ఇలా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవు పెంచాను కదా, కానీ బ్యాక్ నెక్ డీప్ను మాత్రం ఈ బ్లౌజ్ బ్యాక్ నెక్ ఎలా ఉందో సేమ్ అలానే కావాలన్నారు. అంటే బ్యాక్ నెక్ డీప్ను కూడా ఒక హాఫ్ ఇంచ్ క్రిందికి ప్లేస్ చేస్తున్నాను అనమాట. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అలానే కాకుండా, అంటే నెక్ విడ్త్ చాలా చిన్నదిగా ఉంది, ఇలా నెక్ని డ్రా చేశాను అంటే బ్యాక్ సైడ్ క్లోజ్ అయిపోయినట్టుగా, అంటే మూసేసినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ నేను స్క్వేర్ నెక్ని డ్రా చేస్తున్నాను. పై వైపున నెక్ విడ్త్ చిన్నదిగా ఉంది కాబట్టి క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నెక్ షేప్ అనేది కొంచెం నీట్గా వస్తుంది. ఈ క్లయింట్కి దిగుభుజాల ప్రాబ్లం ఉంది, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు షోల్డర్ డ్రాప్ అయిపోతుంది అనమాట. అంటే ఇక్కడ షోల్డర్ అనేది క్రిందికి జారినట్టుగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి నెక్ విడ్త్ అనేది తక్కువ ఇవ్వాలన్నమాట. ఇలా ఇస్తేనే షోల్డర్ డ్రాప్ అవ్వదు. క్రింది వైపున మనం క్లోజ్ చేయకూడదు, క్రింది వైపున మాత్రం బ్రాడ్ ఇవ్వాలి. ఇలా ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ నెక్ అనేది షేప్ బాగుంటుంది కానీ షోల్డర్ డ్రాప్ అవుదన్నమాట. అందువల్ల నెక్ విడ్త్ని అయితే తగ్గించాను. నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి armhole లూజ్ని చెక్ చేసుకుంటే 8.5 ఇంచెస్ వచ్చింది. అందువల్ల నేను 5.5 ఇంచెస్కి ఇలా armhole డౌన్ అయితే మార్క్ చేస్తున్నాను అనమాట. ఇటు సైడ్ షోల్డర్ 5 ఇంచులకి armhole డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేశాను అంతే, చెక్ చేసుకోవాలి. 8.5 ఇంచెస్కి మనకి armhole లూజ్ అనేది, అంటే ఈ armhole కర్వ్ లూజ్ ఉంది కదా, అది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. అందువల్ల 5.5 ఇంచెస్కి ఇలా చెక్ చేస్తున్నాను. సపోజ్ 8.5 ఇంచెస్ కంటే తక్కువ వచ్చింది అని అంటే మనం క్రిందికి ప్లేస్ చేసుకోవాలి, ఎక్కువ వచ్చిందంటే పై వైపుకి ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ పై వైపున ఒక పాదం ఇంచిని లీవ్ చేసేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, చెక్ చేసుకుంటే నాకు 8.75 ఇంచెస్ వచ్చింది. అంటే ఒక 3 గీతలు అనేది ఎక్కువ వచ్చింది కదా, armhole దగ్గర లూజ్ వస్తుంది కాబట్టి క్రింది వైపున ఒక పావు ఇంచ్కి పై వైపుకి ఇలా armhole కర్వ్ని అయితే డ్రా చేశాను అనమాట. డ్రా చేసుకున్న విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా నాకు 8.5 ఇంచెస్కి armhole లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు వాళ్ళ బాడీ తీరుకి తగినట్టుగా ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలా కట్ చేయాలి. చూసారా, ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఉంది మెజర్మెంట్ బ్లౌజ్లో, కానీ ఇక్కడ నేను స్క్వేర్ నెక్ని అయితే ప్లేస్ చేశాను అనమాట. ఇలా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని కట్ చేయాలి, కానీ ఫిట్టింగ్ నీట్గా ఇవ్వాలన్నమాట. మన ఇష్టం వచ్చినట్టు బ్లౌజ్ని కట్ చేయకూడదు. కస్టమర్ చెప్పిన పాయింట్స్ అన్నీ నోట్ చేసుకుంటూ తన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని కట్ చేయాలి. అలాగే ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా డిజైన్ చేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా కస్టమర్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది కాబట్టి అలా కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని ఈ విధంగా కట్ చేసాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, armhole దగ్గర wrinkles అనేది రాదనమాట. నెక్స్ట్ ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలన్నమాట. ఎగ్జాక్ట్గా క్రింది వైపున 4 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేస్తున్నాను. క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా హ్యాండ్ పొడవు ఎంత ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకునేటప్పుడు ఫ్లోర్ మీద ప్లేస్ చేసుకొని చెక్ చేసుకుంటే మనకి హ్యాండ్ పొడవు కానీ అలాగే హ్యాండ్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇక్కడ స్టిచ్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ పొడవును చెక్ చేసుకుంటే 6.5 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ను కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా 6 ఇంచులు అనేది వచ్చిందనమాట. క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇంకొక మార్కింగ్ కూడా మార్క్ చేసుకోవాలి. అప్పుడు హెమ్మింగ్ అనేది అంటే హెమ్మింగ్ కోసం ఒక 1 ఇంచ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు 6.5 ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా 6.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా 8 ఇంచెస్ అనేది వస్తుంది. చూసారా, సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మామూలుగా షార్ట్ హ్యాండ్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ షార్ట్ హ్యాండ్స్కి అయితే మిడిల్లోకి మార్క్ చేస్తాం, కానీ మన మెథడ్లో హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు స్మాల్ సైజ్ బ్లౌజ్కి 3 ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి అంటే హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చుతో సహా 8 ఇంచులు వచ్చింది కాబట్టి ఇది షార్ట్ హ్యాండ్ కాదనమాట. ఇంచుమించుగా ఎల్బో హ్యాండ్ లాగా వస్తుంది. అలాగే హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో armhole loose 8.5 inches ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి మనం 8.25 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని అంటే టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఇలా డ్రా చేసుకున్నాము అంటే ఇలా ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు హ్యాండ్ చంక క్రింది వైపున అంటే హ్యాండ్ క్రింది వైపున పట్టినట్టు లేకుండా టైట్ అనేది లేకుండా లూజ్ కూడా రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా కట్ చేసుకున్నామంటే ఇక్కడ కర్వ్ షేప్ వచ్చేలా మనం సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే చంక క్రింది వైపున లూజ్ అనేది రాదనమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి లోతు దగ్గర నీట్గా ఇలా టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలన్నమాట. బాగా లావుగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచు వరకు లోతుని తీసుకోవాలి. ఈ కస్టమర్ సన్నగా ఉంటారు కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుందన్నమాట. ఎగ్జాక్ట్గా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. అంటే మిడిల్లో హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఇలా డౌన్కి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా లోతుని కట్ చేసుకున్నాము అంటే స్లీవ్స్ పార్ట్కి ఎక్కడ wrinkles అనేది అస్సలు రావన్నమాట. ఇలా పర్ఫెక్ట్గా స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లో బ్యాక్ పార్ట్ క్రాస్గా వీలైనంత వరకు క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ కొంచెం పైకి ఉంటుంది కదా, అందువల్ల బ్యాక్ నెక్ దగ్గర మాత్రం ఆ ప్లేస్లో క్లాత్ ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్ నెక్ క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇచ్చాను కదా, ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్కి వచ్చేలా ఇలా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ నెక్ని ఇక్కడ కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను కాబట్టి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఈ నెక్ విడ్త్ దగ్గర మాత్రం ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్ పై వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత క్రాస్ ఉంటే మనకి ఫ్రంట్ పార్ట్ అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. crosscutblouse కదా, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఇలా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్లో మీకు ఎక్కడ డిఫెక్ట్స్ రాకూడదు అని అంటే ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు మన మెథడ్లో మీరు మార్క్ చేసి కట్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ డిఫెక్ట్స్ అనేది రాదు. అసలు బ్లౌజ్ కుదిరింది అని అంటేనే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఏముంది అందరికీ ఒకేలా ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్టే కదా ఫ్రెండ్స్ మన లేడీస్కి కరెక్ట్గా కుదరాలి. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఎక్కడ wrinkles రాకూడదు.
చూసారా, ఇలా ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకో, అంటే బ్యాక్ పార్ట్లో మనం డ్రా చేస్తాం చూసారా armhole కరువుని, అక్కడ ఇలా మార్క్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా బిగినర్స్కి లోతుని ఈజీగా ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా లోతునైతే డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనం armhole కర్వ్ని డ్రా చేసేటప్పుడు 3 మార్కింగ్స్ ఉంటాయి చూసారా, ఆ 3 మార్కింగ్స్ మిడిల్లోకి ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలి అంటే క్రింది వైపున 2 ఇంచెస్కి ఖచ్చితంగా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుందని ఏమీ ఉండదన్నమాట. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది వస్తుందన్నమాట. మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంతే తీసుకుంటాము. కానీ ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ మనకి కరెక్ట్గా తెలుస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా మార్కర్తో మార్క్ చేసుకుంటే చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. పై వైపున ఖర్చు కోసం ఇలా ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎగ్జాక్ట్గా 7.25 ఇంచెస్కి ఉంది. 7.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపుకి ఒక పావు ఇంచ్కి ఇలా ఖర్చుని మార్క్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్కి ఇలా పై వైపుకి మార్క్ చేసుకొని ఇక్కడ మీకు హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, పావు ఇంచ్ కావాలంటే పావు ఇంచుతో ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట, లేకపోతే ఫ్రంట్ పార్ట్లో మూసేసినట్టుగా అంటే క్లోజ్ అయిపోయినట్టుగా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండదు. అందువల్ల నేను కొంచెమే ఒక పావు ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇచ్చాను. అంటే ఈ కస్టమర్కి దిగుభుజాల ప్రాబ్లం ఉంది, నెక్స్ బ్రాడ్ ఉండవు, అందువల్ల నెక్ విడ్త్ మాత్రం తగ్గిస్తాం కాబట్టి క్రింది వైపున ఇలా కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర అంటే షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అక్కడికి మార్క్ చేసుకొని 1 ఇంచ్ అనేది ఖర్చు ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మిడిల్ డాట్ కోసం, ఒక హాఫ్ ఇంచ్ షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం. ఫ్రంట్ పార్ట్ పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా 13.5 ఇంచెస్ అనేది వచ్చిందనమాట. సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నేను హాఫ్ ఇంచ్ పొడవు పెంచాను కదా, ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ పెంచాలి అనేది ఒక కన్ఫ్యూజన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది అని అంటే ఈ మెజర్మెంట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఎటువంటి చేంజెస్ చేయకూడదు. కొంతమందికి ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది, అంటే క్రిందికి చెస్ట్ అనేది జారిపోతుంది అనమాట. అలాంటి వాళ్ళకి మాత్రం ఫ్రంట్ పార్ట్లో క్లాత్ సరిగ్గా ఉండదన్నమాట. అలాంటి వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ మాత్రం ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలి. కానీ ఈ క్లయింట్కి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉందన్నారు, అందువల్ల నేను షేప్ బెల్ట్లో హాఫ్ ఇంచ్ వచ్చేలా మార్క్ చేశాను అనమాట. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండేలా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఈ క్లయింట్కి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంది, బ్లౌజ్ పొడవు మాత్రం పొడవు కావాలన్నారు, అందువల్ల ఈ హాఫ్ ఇంచ్ని నేను షేప్ బెల్ట్లో పొడవు పెంచాను అనమాట. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఈ బ్లౌజ్కి ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసి కట్ చేస్తున్నాను. చూసారా, ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా ఇలా మనం కటింగ్లో మార్పులు చేయాలన్నమాట.
టక్స్ని మాత్రం ఇక్కడ 4 ఇంచెస్కి ఫస్ట్ డాట్ని మార్క్ చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ని అయితే ప్లేస్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ డాట్స్ని మార్కింగ్ చేయడం మీదనే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేయాలన్నమాట. చూసారా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల నేను కప్ హైట్ వచ్చేసి ఇలా 3 ఇంచులకి మార్క్ చేశాను. చూసారా, క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు 2 సైడ్స్కి ఈక్వల్గా రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల 1.5 ఇంచ్కి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ విడ్త్ని అంటే ఫస్ట్ డాట్ విడ్త్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్లోనే ఫ్రంట్ పార్ట్ అంతా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సెకండ్ డాట్ని 3 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని మిడిల్లోకి కరెక్ట్గా సెకండ్ డాట్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్కి క్రాస్గా ఫోర్త్ డాట్ని ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా చూసారా, ఫస్ట్ డాట్కి క్రాస్గా రావాలన్నమాట. ఇలా 4 ఇంచెస్కి థర్డ్ డాట్ని మార్క్ చేశాను అనమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున మనం 2 ఇంచెస్కి మార్క్ చేశాను చూసారా. ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఫస్ట్ మనకి షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ప్లేస్లో మనకి ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక ఫస్ట్ ప్లేస్లో మనకి ఎంత అయితే మెజర్మెంట్ వచ్చిందో సేమ్ మెజర్మెంట్కి 1 ఇంచ్ యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ 2.75 ఇంచెస్ వచ్చింది కదా, 1 ఇంచ్ యాడ్ చేస్తే 3.75 ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఎంత అయితే మార్కింగ్ వచ్చిందో ఇక్కడ 1.5 ఇంచ్ వచ్చింది కదా, 1.5 ఇంచ్కి ఒక్క పాయింట్ తక్కువ వచ్చింది. అలాగే 2.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో మిడిల్ ప్లేస్లో మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ వచ్చింది. ఇలా ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. 2.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని 3 ప్లేసెస్లో మనం మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్స్ కలిసేలా ఇలా మనం షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్కి ఖర్చు అనేది అవసరం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేశాక అంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని స్టిచ్ వేశాక ఈ షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మన మెథడ్లో చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్క్ చేశాం కదా, ఇక్కడ నడుము లూజ్ అనేది 7.5 ఇంచెస్కే వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ 2 ఇంచుల వరకు ఖర్చు ఉంటుంది. సైడ్ జాయింట్లోకి సరిపోతుంది, డాట్స్లోకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. షేప్ బెల్ట్కి ఎక్స్ట్రా ఖర్చు అయితే అవసరం ఉండదన్నమాట. ఓన్లీ నడుము లూజు చెస్ట్ లూజ్కి అంటే ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ షేప్ బెల్ట్ కూడా ఖర్చు తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం క్లాత్ని కట్ చేయకూడదు అనమాట. మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత మాత్రమే కట్ చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి మనకి క్లాత్లో ఎక్కడ జాయింట్స్ రాకుండా, అలాగే మనకి ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఎక్కడ జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే ఇలా క్లాత్ని అంటే ఒరిజినల్ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని లైనింగ్ క్లాత్ని ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడ జాయింట్స్ రాకుండా వీలైనంత వరకు ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్లో మనకి క్రాస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా స్లీవ్స్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయ్యాక ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా క్రాస్ ఎక్కడైతే ఉంటుందో ఆ విధంగా ప్లేస్ చేసుకొని కట్ చేయాలన్నమాట. ఇలా ప్లేస్ చేసేటప్పుడు టూ సైడ్స్ అంటే క్రింది వైపున లేయర్కి పై వైపున లేయర్కి మనకి కరెక్ట్గా సరిపోతుందా లేదా అంటే టూ లేయర్స్ కరెక్ట్గా వస్తుందా లేదా చెక్ చేసుకొని, చూసారా ఇలా క్రాస్ ఉందా లేదా చెక్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేయాలన్నమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఉన్న వాళ్ళకి అంటే బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మనం ఫ్రంట్ పార్ట్ వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసుకొని టూ లేయర్స్ కరెక్ట్గా వచ్చేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్లో మీరు ఎక్కువ అంటే డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు తీసుకోవట్లేదు అని కూడా మన ఫ్రెండ్స్ అడిగారు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్క్ చేస్తాను మన మెథడ్లో. ఇక్కడ నడుము లూజ్ అనేది తక్కువ ఉంది కదా, 2 ఇంచెస్ అనేది ఖర్చు ఆల్రెడీ ఉంది. ఆల్రెడీ నేను సైడ్ జాయింట్ కోసం 1.5 ఇంచ్ ఖర్చు ఇచ్చాను కాబట్టి 3.5 ఇంచెస్ వరకు ఇక్కడ ఖర్చు ఉంది. అంటే డాట్స్లోకి పోను, నాకు సైడ్ జాయింట్లో కూడా ఖర్చు సరిపోతుంది అనమాట. నేను ఎప్పుడు ఖర్చు తీసుకుంటాను అని అంటే చెస్ట్ లూజ్ కంటే నడుము లూజు ఈక్వల్గా ఉండి లేదా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనం షేప్ బెల్ట్కి తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా బ్యాక్ పార్ట్కి కూడా ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలన్నమాట నడుము దగ్గర. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే అవసరం లేదు. ఒకవేళ తీసుకున్న సైడ్ జాయింట్ స్టిచ్ వేశాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయాలన్నమాట. అందువల్ల నేనైతే తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని ఇలా కట్ చేశాను కదా. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా స్క్వేర్ నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్, ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని ఈ విధంగా పర్ఫెక్ట్గా డిజైన్ చేశాను అనమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలన్నమాట. ఇది మన మెథడ్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.